ఓ మునిదేవర్లు చేసేదానికి ఈ కొండ ప్రసిద్ధి.
ప్రసిద్ధి ఇక్కడ వచ్చేసి ముందేవర్లో చేసే ప్రసిద్ధి. ఇక్కడ పర్టికులర్గా ఫస్ట్ తలనీలాలు ఇచ్చేది మునీశ్వర స్వామి ఇంటి దేవుళ్ళు, కుల దేవతలు ఉండేవాళ్ళు. ఈ స్వామి కింద గృహ ఉంది. ఇప్పుడు కూడా మన కోనేరులో చూసినారా అంటే అంటే నీళ్లు తక్కువగా వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసినారంటే లోపల సొరంగం ఉంది. అక్కడి నుంచి ఇక్కడ స్వామి వరకు మనకు లోపల సొరంగం ఉండాది అనేసి మా పూర్వీకులు, మా తాతగారు చెప్పేవాళ్ళు. వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చి పూజ చేసుకొని పోయిండే జాగా అండి. ఎప్పుడు మూడు వందల సంవత్సరాల క్రితమే వచ్చి పూజ చేసుకొని పోయిండే జాగా. ప్లస్ ప్రెజర్ మోటార్ ఏదో పెట్టాలనంట, దీనికి ఇంత హైట్కి రాదు, ప్రెజర్ మోటార్ పెట్టాలా అనేసి అది ఒకటి చెప్పినారు. ఆ దీనివల్ల కొంచెం దానివల్ల కొంచెం డిలే చేసి ఇది చేసుకొచ్చినారు.
స్టార్టర్ మోటార్ ఒక లక్ష ఇరవై వేలు సార్. Texmo twenty five H P seventeen ఇది
స్టార్టర్ మోటార్ వరకు నేను చూసుకుంటాను సార్. ఈ సందర్భంగా ఒక చెయ్యి వేద్దామనే ఉద్దేశంతో ఎంతన్నా కానీ మీరు ఆర్చ్ స్టార్ట్ చేయండి, రేపటి కానీ నేను అమౌంట్ పంపిస్తా, ఆర్చ్ కట్టండి, సరేనా?
సరేనా?
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
హైట్ వస్తుంది.
హైట్ వస్తుందా?
ఇంకొక అర్ధ గంటలో తీద్దాం.
అంత కట్టి కొట్టేసి హైట్ పెంచేసి కట్టాలా,
భోజనాలు రెడీ మేడం, కింద రెడీ.
ఓకే.
అందుకు చాలా అయిపోతుంది.
ఎంతన్నా కానీ మీరు ఆర్చ్ స్టార్ట్ చేయండి, రేపటి కానీ నేను అమౌంట్ పంపిస్తా, ఆర్చ్ కట్టండి, సరేనా?
సరేనా?
మీరు చిన్న ఆర్టిస్ట్.
సరే. అన్న ఉంటారు కదా, అన్న వాళ్ళు మాట్లాడతారు. అది ఆర్చ్ ఏం కట్టాలని చూసి ఎస్టిమేషన్ వేసి ఏమైతుందో మొత్తము రెడీ చేద్దామా?
చేసుకో సార్. సార్ మన శివశంకర్ సార్, ఓకేనా?
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా.
ఈ నుంచి బంగారు తీగ, ఈ గుండు దేవుడు ఉండేది ఈ గుండు కింద పైన దొన ఉంది సార్.
సార్.
నేను కూడా చూసిన ఆ దొన్న నుంచి బంగారు తీగ అక్కడ అటాచ్. మేము ఎక్కిన ఇంతవరకు మాకు తెలియదు. మేము చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటారు పెద్దలు. అక్కడ గుడి ఆ దీనికి ఇక్కడ అటాచ్మెంట్ సార్.
ఓ అవునా? ఓ మంచి ప్లేస్ సార్ ఇది.
ఇంకా రండి చూస్తారు.
దీనిపైకి ఏవి ఎక్కలేపు.
నేను వెళ్తుంటా పోయేటప్పుడు రోడ్లు
ఓ బాగున్నారా? ఎక్కడ సార్ జాబ్? బంగారుపల్లి పంచాయత్ సెక్రటరీగా ఉన్నారు.
అవునా?
నాగరికలు మా పంచాయతీలో సార్ తెలుసా? ఓహో, రామ సముద్రం సార్ నేటివ్, కాంగ్రెస్ ఎమ్మెల్యే.
అవునా?
మా పంచాయతీ మా నాగిరెడ్డిపల్లిలో పంచాయత్ సెక్రటరీగా ఉన్నారు.
ఓహో
మనకి ఇప్పుడు బంగారుపల్లి
సార్ సార్.
పోదాం. ఈ
ఓ ఇట్లా ఆ రోడ్డు పోతుందా?
మొత్తం రోడ్
వాళ్ళ కనపడుతుంది చూడు, అది గాజులపల్లి, అరుగొండ గాజులపల్లి ఉందా, అది అట్లంతా స్టార్ట్ అట్లా.
ఐదు కిలోమీటర్లు సార్ చేస్తారు. ఏం సార్?
చాలా ఉంది రెడీ చేయాల్సింది సార్.
సార్ అదే బరువు చిరస్థాయిగా నిలిచిపోతాం సార్.
వావ్, తామర పువ్వు.
నేనేమనుకున్నా అంటే సార్, ఐదారు రోజులు ఈ పాచంతా పెరికేసి ఇదంతా కొట్టేసి చుట్టూరు కంచేసుకుంటూ వచ్చాను సార్. మనకు ఎవరు బట్టలు గిట్ల వేయకన్నా స్నానం చేయకు కావులు కానీ వస్తాయి కదా, అంతా కలుషితం చేస్తారు. అందుకు వాటర్ ఇంపేసి ఊరికే కాళ్ళు అద్దుకొని వెళ్ళిపోయినా.
భగవంతుడు సృష్టించిన కోనేరు సార్ ఇదే, మానవ మాత్రలు కాదు, భగవంతుడు.
అవును సార్, అవును సార్.
చేపలు ఉన్నాయి.
జాగ్రత్త సరే రండి
ఏ చేపలకి ఏమైనా ఏంటి అన్నా బొరుగులే.
సార్. ఇంత పవిత్రమైన సార్, ఇంత నీళ్ళు ఉంటే ఆ కోనే చూడాలి సార్, ఇంకా ఐస్తున్నట్లు ఉంటాయి సార్.
అవును, అవునా
ఏదన్నా ఆడు కాలు కాడు కాడకూడదు మేడం.
సార్?
రండి సార్.
ఉంటారు వల్ల పైన ఇంకా.
వీళ్ళే మన బాసరాలు కొడతారు ఇంకా వాళ్ళు ఆపలే సార్, మంచి వాళ్ళు షెడ్ కూడా.
అవునవును, అదే ఇదేం చేయాలంటే ఇక్కడ ఇంకా నైస్గా ఇట్లా నీట్గా పైన వరకు మెట్లు కొట్టుకుంటా మెట్లు కొట్టుకుంటా వచ్చేస్తే ఇది ఆల్మోస్ట్ ఆల్ కోనేరు స్ట్రక్చర్ వచ్చేస్తుంది ఇక్కడ ఈ పక్క.
సార్ తీసేయాలి. అవును సార్, అవును సార్.
ఇంకా అటువైపు కొంచెం ఇటువైపు అటువైపు రెండు పక్కల కొంచెం రెడీ చేసుకోవాలా.
కొంచెం లోతు తీసుకుని
అవునవును, దీన్ని ఇంజనీరింగ్ పెట్టి ప్లాన్ చేసి బాగా చేయాలి సార్, మంచి కోనేరు చేయాలి.
చేయాలి సార్. అవును సార్.
ఎందుకంటే ఈ కొండకు కోనేరు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తలనీలాలు ఇస్తారు చూడు.
వస్తుమా?
Sir madam.
ఇక్కడ ఎప్పుడు సార్ మెయిన్గా స్పెషల్గా జరిగేది ఎప్పుడు? పౌర్ణమి, అమావాస్య, లేకపోతే ఆదివారం?
సంవత్సరానికి ఒకసారి ఆడికుత్తి సార్. అప్పుడు ఒక మూడు వందల కావులు చెల్తాయి. అప్పుడు ఆ రోజులు ఉపయోగాలు సార్. ప్రతిరోజు అన్నదానము, అభిషేకము, వీధి నాటకం, ప్రతి ఊరోళ్ళు ఒక రోజు సంవత్సరానికి ఆడికుత్తిగా పాంప్లెట్స్ కొడతాం, పోస్టర్లు కొడతాం, ఇన్వైట్ చేస్తాం. ఆ మిగతా వారంలో మూడు రోజులు పూజలే. ఇక్కడ అమ్మవారు అక్క దేవతలు చేసుకొస్తారు. ఈ సంవత్సరం అయిపోయి ఇది గ్రిల్ కూడా వేసేదానికి వేరే మాకు చెప్పే గ్రిల్ పెట్టేసి ఇట్లా ఇది టైల్స్ వేస్తాం సార్. నా వారి బంధువులు లక్ష్మీనారాయణ స్వామిని వీళ్ళు ఫాదర్ చేస్తున్నారు ఇప్పుడు.
నమస్తే అండి.
మా మినిస్టర్ పుట్టినది అంతా అప్పుడు ఉండేది, మేమే చేసింది ఏం లేదు.
వా వా వా.
ఇది ఉంది సార్, మూడు సార్లు కొట్టినారు మేడం.
ఓం శతమానం భవతి శతాయుష పురుష శతేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి.
ఇప్పుడు పోయింది కరెంట్.
ఇక్కడి నుంచి
సరే మేడం, రాండి మేడం.
రండి
సార్ కరెంట్ ఇప్పుడు పోయినాను సార్, కరెంట్ ఉంది బాగా వస్తుంది సార్. ఈశ్వరుడు పుట్టినది సార్, మనం తెచ్చి పెట్టినది ఏం కాదు మేడం. ఇక్కడ ఈ పోయినంత ఇంకా సార్.
మేడం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకే దేవి నారాయణే నమస్తుతే. మమ ఉపద సమస్త దురితక్షయ ద్వారా శ్రీ మునీశ్వర స్వామి ప్రీత్యర్థం ముహూర్తే మహావిష్ణురాజ్యాయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణే ద్వితీయ వర్హే వైవస్వితే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే నైరుతి ప్రదేశే అశ్విన్ వర్తమానేన చంద్రమాన షష్ఠి సంవత్సరానాం మధ్యే క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతువో శుభ నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణ విశిష్టాయ దేవి సరస్వతి వాజే తీర్వాజనీవతి. ఓం మహాగణపతయే నమః. ఓం కుల బ్రహ్మణే నమః. ఓం శ్రీ మునాయ నమస్తే. శ్రీ మునీశ్వర స్వామాయ నమః. పూర్వ నమస్కారం సమర్పయామి. అభిషేకం కుర్మే శివాయ మహేశ్వర భక్తనామిష్టదారక ముఖ్య కృతకలే వర శ్రీ మునీశ్వర స్వామాయ నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. హర హర శంభో మహాదేవ శ్యామల వల్లభ శివశంకర సర్వాతీతం నీలకంఠాయ నమః. శ్రీ మునీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శ్రీం శివాయ బ్రాహ్మణే నమః. ఓం జగనాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం శివ పూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్తానాం సుఖినో భవంతు, తత్వ దిగ్గజయ ప్రాప్తిరస్తు, ధర్మం దిగ్గజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవా శాంతిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పవిత్రాభివృద్ధిర్థం ధనధాన్య విజయ భయారోగ్య. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్తానాం సుఖినో భవంతు, తత్వ దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మం విద్యా బుద్ధి విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్థం శ్రీ మునీశ్వర స్వామి దేవతాభ్యో నమః. సిద్ధి గణేశాశీర్వాద ఫల ప్రాప్తిరస్తు, తదాస్తు, ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, శాంతిరేవ శాంతిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్తానాం సుఖినో భవంతు, తత్వ దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మం దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వదా కుల దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనకి శ్రీశైలంలో శ్రీశైలంకి వెళ్ళినారా అండి?
అవునవును స్వామి.
ముట్టినారా స్వామిని?
అవును స్వామి, అవును స్వామి, అవునవును స్వామి.
ముట్టినారా? సేమ్ అక్కడ ఎట్లుందో ఇది కూడా అక్కడే అదే మారి ఉంటుంది. మనం శ్రీశైలంలో ఇప్పుడంటే ఫైవ్ హండ్రెడ్ చేసినారు. దీనికి ముందు అంతా పొద్దున్నే ఐదున్నర ఆరు గంటల దర్శనం లేకపోతే మనము రెండు వందల రూపాయల టోకెన్ ఉండింది అప్పుడు. ఇప్పుడంటే ఐదు వందలు చేసినారు టోకెన్. మనం తీసుకుంటే అప్పుడు చెంబు నీళ్ళు తులసి ఇచ్చేవారు. ఎత్తుకొని పోయి మనం పోసి స్వామి పైన అప్పుడు మనం షేక్ చేస్తే షేక్ అయ్యేది. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా స్వామి సేమ్ మన శ్రీశైలంలో ఎట్లుంటుందో అదే మారి ఉంటుంది.
ఈ కొండ గురించి, ఈ కొండ మహత్యం గురించి ఒక రెండు వార్తలు మీకు మీ నోటితో కావాల్సింది స్వామి.
చెప్తాం వినాయక స్వామి శుభం సార్ పూజ అయిపోతే
పదమాట.
అలా జై స్కూల్ మాల్ తీసుకో సార్.
ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, శాంతిరేవా శాంతిరస్తు, సన్మంగళాని భవంతు సర్వదా శ్రీ మునీశ్వర స్వామి దేవతాభ్యో నమః.
మేడం ఒక పాయింట్ మా కొద్దిగా రండి.
పిల్లోళ్ళు ఉన్నారు చూడు.
సరిపోతుంది.
నమః. శ్రీ మునీశ్వర స్వామి గుడి ప్రత్యేకత ఏమి అంటే ఇక్కడ కొన్ని తరాలు వంశస్థులుగా మునీశ్వ ఇక్కడ మునులు తపస్సు చేసి స్వామిని ప్రతిష్ఠించి ఇప్పుడు కూడా ఇక్కడ మునులు ఉన్నారు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఎందుకు ఈ నిదర్శనం ఏమి అంటే ఇక్కడ మెట్లు కొట్టేవాళ్ళు ఒకసారి మన గుడిలో ఇక్కడ ప్యూర్ వెజ్, ఇక్కడ పాల మునేశ్వరుడు అంటాం. ప్రతి ఒక్కరూ ముందు వరకు వచ్చేవాళ్ళు అభిషేకం సామాన్లు తెచ్చి ఇక్కడ పూజ చేసుకొని పోతారు. ఇక్కడ ప్రత్యేక నాన్ వెజ్ కానీ వెజ్ ఇలాంటివి ఏమీ కలగకూడదు అనేసి ఇక్కడ ప్రత్యేకత. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ స్వామి కింద గృహ ఉంది. ఇప్పుడు కూడా మన కోనేరులో చూసినారా అంటే అంటే నీళ్లు తక్కువగా వచ్చినప్పుడు మీరు వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసినారంటే లోపల సొరంగం ఉంది. అక్కడి నుంచి ఇక్కడ స్వామి వరకు మనకు లోపల సొరంగం ఉండాది అనేసి మా పూర్వీకులు మా తాతగారు చెప్పేవాళ్ళు. ఆ తర్వాత మా నాన్నగారు ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము ప్రజెంట్ ఫోర్ ఇయర్స్గానే మేము ఇక్కడ వస్తున్నాము. యాక్చువల్లీ మేము బెంగళూరులో ఉండి సెటిల్ అయ్యి ఉండేవాళ్ళము, ఇక్కడ వచ్చినాము. ఇది ఏమి అంటే ఇప్పుడు మునీశ్వరుడు అంటే ముందేవర్లు పర్టికులర్గా ముందేవర్లు ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఇక్కడ తమిళనాడు, కర్ణాటక, బళ్ళారి
ఓ మునిదేవర్లు చేసేదానికి ఈ కొండ ప్రసిద్ధి.
ప్రసిద్ధి. ఇక్కడ వచ్చేసి ముందేవర్లు చేసే ప్రసిద్ధి. ఇక్కడ పర్టికులర్గా ఫస్ట్ తలనీలాలు ఇచ్చేది మునీశ్వర స్వామి ఇంటి దేవుళ్ళు, కుల దేవతలు ఉండేవాళ్ళు. ఇంటి దగ్గర ముందు తరతరాలుగా ఇంటి దగ్గర చేసేవాళ్ళు కూడా ఇప్పుడు చాలా వరకు మా ఊర్లో వాళ్ళు రెడ్డిస్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వీళ్ళ మా వీళ్ళ పాపకు కూడా చాలా మంది చాలా ఇప్పుడు బళ్ళారి నుంచి కూడా ముందేవరు చేసుకున్నారు.
అవును,
ఫస్ట్ బిడ్డ పుడతా ఉన్నట్లే ఎట్లా మనం తిరుమలకి వెంకటేశ్వర స్వామి గుడికి తలనీలాలు ఇస్తాము, అదే మారినే మునీశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చేసి తిరుమలకు పోయే వాళ్ళు కూడా ఇక్కడ వస్తారండి. ఇక్కడ ఫస్ట్ పూజ చేసుకుంటారు. ఇక్కడ మూడు కత్తూర్లు ఇచ్చేసి తిరుమలలో పోయి గుండు కొట్టే వాళ్ళ దగ్గర కూడా ఇక్కడ మా దగ్గర చాలా మంది వస్తారు. అందుకే మూడు కత్తూర్ల వాళ్ళు కూడా చాలా మందిని చూసింటారు. లేదు మేము కాణిపాకము, లేదు మేము సుబ్రహ్మణ్య స్వామి గుడికి పోతాము, అక్కడ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇంటికి పోకుండా తిరుమలకు పోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మేము ఇక్కడ వస్తారు, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇంటి దేవునికి మొక్కేసి తిరుమలలో మొక్కుబడి ఉంది స్వామి, ఆడపోయి తలనీలాలు సమర్పిస్తామని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ ఉన్నారు, వస్తారు.
మునీశ్వర స్వామి కులదేవతగా ఉండేవాళ్ళు, కులదైవంగా ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి తలనీలాలు ఇచ్చిపోవాలని.
అవును అవును అవును. అంటే ఇక్కడ ఏమి అంటే అండి, ఒక్క కులదేవులు అనే వాళ్ళే కాకుండా హిందువులే కాకుండా ముస్లిమ్స్ కూడా వస్తారండి.
ఓహో.
ఓ ఇక్కడ ముస్లిమ్స్ కూడా వచ్చి గుండు కొట్టుకొని పూజ చేసుకొని పోయే వాళ్ళు చాలా మంది వస్తారు. ముస్లిమ్స్ కూడా వస్తారు. అంటే ఇది ఎట్లుండిందంటే అండి, ముగ్గురు లోపల పోయేసి మనిషి అట్లే పోయి అట్లే రివర్స్ అట్లే వెనక్కి వచ్చే మారి ఉండిందంట. ఆడ ఇప్పుడు మేము కూర్చుండే ప్లేస్ ఒకరు కూర్చుండే మారి ఉండింది.
కొంచెం
ఇప్పుడు మేము కూర్చొని పూజ చేసే జాగా ఆడ కూర్చొని పూజ చేసుకోవచ్చు. వచ్చేవాళ్ళు ఇట్లా వంకొని ఉండే మారి అంటే మా తాతయ్య చెప్పేవాళ్ళు. ఆ తర్వాత ఇక్కడ మనకి కిందనే వడ్రంగి పని చేసేవాళ్ళు ఉన్నారు, బండ కొట్టేవాళ్ళు. వాళ్ళు అప్పట్లో అంటే ఆయన పేరు పెద్ద బోయిలా అని చెప్పింది నాయన, వాళ్ళు పేర్లు. వాళ్ళిద్దరూ చాలా చాకచక్యంగా పనిచేసి
చికెన్ సుబ్బన వాళ్ళ నాయన వాళ్ళు, వాళ్ళ నాయన
చికెన్ బుల్ సుబ్బు
వాళ్ళంట వాళ్ళు అంటే మళ్ళీ తిరుమల నుంచి వాళ్ళు ఎవరో వచ్చినారు, కర్ణాటక నుంచి ఒక ఆయన ఎవరో వచ్చి ఆ ప్లాన్ అప్పట్లో దాన్ని క్లియర్ చేసి ఈ పక్క ఉండేదాన్ని అంతా క్లీన్ చేయి. ఇప్పుడు పది మంది ఇరవై మంది లోపల ఉండాము అంటే అప్పట్లో అది వాళ్ళు చేసిన ఇదే సౌకర్యమే.
సౌకర్యం.
ఇంచుమించు అంటే అది జరిగి కూడా మాకు తెలియదు, నాకు ఫార్టీ ఎయిట్ అయ్యి ఫార్టీ నైన్ వస్తుంది. ఈయన మా చైర్మన్కి తెలిసి ఉంటుందో ఏమో తెలియదు, ఆయన నాకన్నా ఒక ఫోర్ ఇయర్స్ పెద్దోళ్ళే, ఒకే స్కూలు అంతే ఉంటుంది.
ఆ విధంగా నుంచి కూడా గృహం అది.
ఉండింది ఉండి ఉంటుంది. మేము చూసినప్పటికీ అది వచ్చింది. ఆ తర్వాత ఇది కొంచెం గేట్లు అవంతా కొంచెం మళ్ళీ జరిగింది. అంటే మేము అప్పుడు వరకు అప్పటి నుంచి వచ్చేవాళ్ళం.
తప్పకుండా సార్. కుల మతాలకు అతీతంగా ఈరోజు ఈ కొండకి పేరు ఏమైనా ఉందా సార్?
అవునండి,
ఏం పేరు?
మునీశ్వర స్వామి కొండ అండి. అంటే దీనికి ముందు బోడికొండ అని పిలిచేవాళ్ళు. అంటే ఇక్కడ ఉండే రైతులు వాళ్ళు అంతా బోడికొండకు పోతాము అనేసి, అంటే ఇది ఒక మారి రౌండ్గా ఉంది అనేసి వీటినంతా అప్పు అప్పు నిక్ నేమ్గా పెట్టుకుండే ఈ ఏరియాలో పిలిచేవాళ్ళు.
బోడికొండ బోడి నిక్ నేమ్ లాగా
కానీ ఇప్పుడు దీన్ని మునీశ్వర స్వామి కొండ అనేసి చాలా వరకు అంతా జాతరకి కంపల్సరీ ప్రతి ఒక్కరూ వచ్చేవాళ్ళు ఉత్సవం టైంలో, వాడి కృతిక రోజు.
సంవత్సరానికి ఒకసారి జాతర జరుగుతుంది.
అవునవును, సంవత్సరానికి ఒకసారి అంటే ఆ రోజులు ఒక్కొక్కటి చిన్న విలేజ్లుగా ఉండేది రెండు కలిపినారు అప్పట్లోనే, పెద్ద విలేజ్గా ఉండేది ఒకటి కలిపినారు.
ఆరు రోజులు ఆడి
First day Surakuntla Nadimpalli, second day Gaumavanpalli, అట్లా third day Lingannayanapalli Nagireddipalli, fourth day Ragamaganapalli రా అదేమూరు తిరువకొండేపల్లి, ఆ తర్వాత బంతోర్పల్లి సల్లవల్లూరు లాస్ట్ చేసినారు.
Linganayapalli, Nagireddipalli, fourth day Ragamapalli, Tirupalli, మళ్ళీ బొంతలవారిపల్లి, సల్లావారిపల్లి, సల్లావారిపల్లి లాస్ట్.
ఇంకా అదే కాకుండా సెకండ్ డే అంటే ఇక్కడ ప్రత్యేకంగా పైన స్వామి ఉత్సవం ఉంటుంది, ఊరేగింపు ఉండేది, తేరు ఉంటుంది. ఆ రోజు చాలా గ్రాండ్గా ఉంటుంది. వచ్చిండే వాళ్ళకి జనాలు కానీ అంటే ఫుడ్ అంతా ఇక్కడే అరేంజ్, అంటే ఫైవ్ డేస్ ఉంటుంది. కానీ ఆ రోజు కొంచెం స్పెషల్గా వస్తారు. ఎందుకంటే కుండ కొండ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కరు మా దగ్గర దగ్గర మాకు నాలుగైదు మన పంచాయతీ వాళ్ళు వస్తారు. ఇది కాకుండా టౌన్ వాళ్ళు, palamaneru, royalpeta, పంజాని, పుంగనూరు వాళ్ళు, మదనపల్లి వాళ్ళు, తెలిసిన వాళ్ళు కూడా ఆ టైంలో బళ్ళారి నుంచి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాలుగు ఫ్యామిలీలు మూడు ఫ్యామిలీలు వస్తే త్రీ డేస్ ఉంటారు వాళ్ళు. మేము ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటాం, నైట్ అండ్ డే ఇక్కడే ఉంటాము.
ప్రతి గుడికి పూజారు ఉంటారు అప్పుడు.
నేను అప్పుడు మేము ఇక్కడే ఉంటాము, నైట్ అండ్ డే ఈడే ఉంటాము. వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చి పూజ చేసుకొని పోయిండే జాగా అండి. ఎప్పుడు మూడు వందల సంవత్సరాల క్రితమే వచ్చి పూజ చేసుకొని పోయిండే జాగా. అప్పటి నుంచి మా విశ్వబ్రాహ్మణులే ఇక్కడ పూజలు చేసేది. కానీ తరతరాలుగా అప్పటి నుంచి కూడా అట్లే వస్తుంది. మా వాళ్ళు మా వాళ్ళు అట్టట్లే వస్తుంది. ఇక్కడ కూడా వాళ్ళు సారు చెప్పినారు కదా మెట్లు కొట్టేవాళ్ళు. అప్పుడు మునీస్వాములారు అనేసి ఒక పెద్ద ఆయన వచ్చేవాడు. అంటే ఆయన్ని మామూలుగా మేము మనకు నడిచొచ్చే దేవుడు అని పిలిచే మారి ఉంటుంది. అంటే మేము చిన్న, అంటే మాకు ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ వయసు ఉండేటప్పుడు ఆయన వస్తే ఒక ఇంట్లో ఒక ఊర్లో ఒక రోజు నైట్ స్టే చేస్తాడు. ఆ మరి అంత అప్పట్లోనే వాళ్ళు ఫార్టీ వన్ డేస్ అంటే ఈ స్వామిని ప్రతిష్ఠ చేసి కూడా దగ్గర దగ్గర మనకి యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠ చేసినప్పటికీ అప్పుడు వాళ్ళ స్వాముల వాళ్ళు ఇక్కడ వచ్చినారంటే నలభై రోజులు నలభై ఒక్క రోజు హోమం చేసుకుని ఇక్కడే నైట్ అండ్ డే ఉండేసి వచ్చిండే రోజులు ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర ముత్తుకూరు దగ్గర ముత్తుకూరు ముత్తుకూరు ముని స్వాములరే వాళ్ళు అనేది.
ముత్తుకూరు వాళ్ళ గాంధీలోనే వాళ్ళు వస్తాంటారు సార్.
వాళ్ళే అప్పుడప్పుడు వస్తూనే ఉంటారు, వాళ్ళు మొన్న కూడా వస్తూనే ఉంటారు.
మొన్న కూడా నెలకు ముందు వచ్చి మేము వచ్చింటి రెండు వందల మెట్లు కొట్టించాయని చెప్పేసి అంటే ఎనిమిది లక్షల అప్పటికి
వాళ్ళు వచ్చిన
ఈ దేవస్థానంలో మీకు తెలిసి ఇంకా అభివృద్ధి కావాల్సినటువంటివి ఇంకా ఏమేమి మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి స్వామి?
అవునండి.
ఈ కొండలో కోనేరు కావచ్చు, దేవస్థానంలో ఉండేటివి కావచ్చు, ఇంకా వాటర్ సమస్య ఏమైనా ఉన్నప్పటికీ వాటర్ కావచ్చు, మెట్లు కావచ్చు, లేదా పార్కింగ్ కావచ్చు, ఏమైతే మీకు ఈ దేవస్థానంలో
అంటే ఇది మేము డెవలప్మెంట్ ఏం అడుగుతున్నాము అంటే, ఈసారి మనకు చాలా వర్షాలు తక్కువ. పోయినసారి మాకు జాతర అప్పటికే వర్షం చాలా తక్కువ ఉండింది. అంటే బోరు వేసినాము, బోరు వేసి కూడా వన్ ఇయర్ అయింది. ఆ నీళ్లు స పైకి వచ్చేదానికి అనేసి మే వీళ్ళు board members, chairman, vice chairman అప్పుడు అక్కడ ఉన్న బోర్ వేసినప్పుడు అందరూ ఉన్నారు. వాళ్ళు అనుకునింది ఏమంటే, ఓం నమ శివాయ, అది అనుకునింది ఏమి అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఫైవ్ సిక్స్ ల్యాక్స్తో అయిపోతుంది ఇది ప్రోగ్రాము అనుకునింది మాట నిజము. అది ఇంజనీర్ ప్లానింగ్ వచ్చిన తర్వాత కానీ ఇది తెలీదు. అంటే దీనికి మేమేమి వేసుకున్నాము, బోర్ వేసేసి పైప్ లైన్ పెట్టేస్తే పై ప్రెజర్ పైప్లో వచ్చేస్తుంది అనేసి. మళ్ళీ వీళ్ళు మాతో దగ్గర ఒకసారి డిస్కస్ చేసినప్పుడు చెప్పింది ఏమంటే, మధ్యలో ట్యాంక్ పెట్టాలా, ప్లస్ ప్రెజర్ మోటార్ ఏదో పెట్టాలనంట, దీనికి ఇంత హైట్కి రాదు, ప్రెజర్ మోటార్ పెట్టాలా అనేసి అది ఒకటి చెప్పినారు. ఆ దీనివల్ల కొంచెం దానివల్ల కొంచెం డిలే చేసి ఇది చేసుకొచ్చినారు.
ఎస్టిమేషన్ ఎంత అవుతుంది అని అనుకున్నారు సార్ మీరు?
మనకి ఎస్టిమేషన్ మనకి ఎంత అనేసి ఇంజనీరింగ్ అప్పుడు మీరు అనుకుంటారు అప్పుడండి,
ఫోర్టీన్ అండ్ హాఫ్ పద్నాలుగు లక్షలు అప్పుడు బోర్డు కూడా
పద్నాలుగు లక్షలు అప్పుడు
అంటే అప్పుడు అంటే అది జరిగి కూడా మనకి చెప్పి one and half year one year one and half year అయింది.
కలిపి one year అయింది.
ఇంకా అప్పుడు అంటే ఇప్పుడు మెటీరియల్ ఏమన్నా కాస్ట్ పెరిగిందా ఏమి అనేది మనకు తెలియదు.
బోర్ వేసే ముందు
బట్
మొన్న పదహైదు లక్షల రూపాయలు అవుతుంది ఆడిని ఇంకా ఇటుకు రావాలంటే.
ఓకే అంతే. మోటార్లు, స్టార్టర్లు, పైప్స్ టోటల్గా డబ్బులతో కూడా. ఇది ఇప్పుడు కింద ఒక మోటార్ పెడతాం సార్, ట్వంటీ ఫైవ్ హెచ్పి టెక్స్మో. ఒకవేళ ప్రెజరు తక్కువైతే ఈ మనము పెద్ద మెటీరియల్ వస్తుంది చూడు, ఆడు ఒకటి పెట్టి చేరేసుకుంటే సులువు అవుతుంది అనేది. అది సూర్యఫల ఒకటిన్నర ఇంచు రెండు ఇంచుల పైపులు వేసుకుంటా వస్తే.
ఎట్లా అక్కడ ట్యాంక్ కట్టాలనా?
సార్
అక్కడ వాటర్ అంతా ఇక్కడ ట్యాంక్ వచ్చి ట్యాంక్ ఇంకా కొట్టేదా లేదా ఎట్లా?
అవును సార్, మోటార్ అట్లే.
అట్లే కదా, అంటే ట్యాంక్ కట్టాల కింద.
అవును అవును సార్, అవును. ట్యాంక్ కట్టుపోయినా మనం ఈ సింటెక్కి కొంచెం ఉంటాయి కదా సార్ ఇవి ట్యాంక్స్.
ఆహాహా,
త్రీ డేసే కదా మనకి వాటర్, ఆదివారము, సోమవారము, బేస్తవారము, ఈ త్రీ డేస్ వాటర్ వస్తే మళ్ళా సరిపోతుంది మనకి.
ఓహో అట్లా.
ఒక half an hour one hour పోతే కూడా మనకు పైనుంచి కింద వరకు అక్కడక్కడ కొలాయిలు, ఒక నాలుగైదు కొలాయిలు కింద వరకు రోడ్డు వరకు. ఏం స్వామి, ఒక ఐదు కొలాయిలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఏమన్నా పట్టుకొని తాగేకి మెటుకుల్లో ముస్లింగా బాగుంటుంది అని అట్లా అనుకున్నాం.
అవును, ఒక్క వాటర్ పైకి వచ్చేసింది అంటే ఎండాకాలంలో చాలా బాగుంటుంది అనేసి మేము కూడా, అంటే మాకు ఇప్పుడు మీరు చూసింటారు, ఒక వర్షం పడితే నిండిపోయింది, ఒక వర్షానికి నిండిపోయింది ఆ కోనేరు. అంటే ఒకరోజు శుక్రవారం పడిన నైట్ పడిన వర్షానికి కింద కొన్ని నిండిపోయి మరో పొయ్యి అంత వచ్చేసింది ఒకే రోజుకి వర్షంకి. కానీ అది కొన్ని రోజుల తర్వాత అయ్యి మళ్ళీ మధ్యలో వానలు వస్తే మాకు ఇంత ఇబ్బంది అనిపిస్తా ఉండలేదు. పోయినసారి వర్షాలు తక్కువ ఉండిన దానివల్ల ఈసారి చాలా ఇబ్బంది పడినారు భక్తాదుల కోసరము.
తక్కువ ఉన్నా కూడా పాడు తాగేదానికి
ఆ ఒక్క అది కూడా మేము అనుకున్న అప్పుడు వీళ్ళు ప్లాన్ చేసింది కూడా ఏమంటే ట్యాంక్ ఎప్పుడు కోనేరు నిండక నీళ్లు పెట్టాలా, మోటార్ వచ్చిందంటే కోనేరు నిండక పెట్టేస్తాము, ఎనీ టైం వాటర్ తగ్గకుండా ఉండాల. ఇప్పుడు వన్ డే ఫుల్ చేసినామంటే ఫుల్ అయిపోతాయి, two days three days one week వేయకపోయినా motor on చేయకపోయినా పర్వాలేదు, ఎప్పుడు కోనేరులో నీళ్లు ఉండాలా అని ప్లాన్తో చాలా అది పెద్ద నిర్ణయము అనుకునింది. దానికే అంటే మూడింతలు ఎక్కువ కష్టం అనిపించింది.
తప్పకుండా సార్, ఏదో ఒక సమస్య కానీ డిస్కషన్ అనేది జరిగి సమస్య ఉంది అని ఫస్ట్ గుర్తిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది.
అవును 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 ప్రతి పరిష్కారం ఉంటుంది.
చేయాలనే సంకల్పం అందరిలోన చెయ్యి చెయ్యి కలిపి.
అవును అవును అవును. ఎందుకంటే అంటే ఎండాకాలం వచ్చేటప్పుడు కింద నుంచి నడుచుకొచ్చేది చాలా కష్టం ఉంటుందండి, పిల్లలు వేసుకోవచ్చు. ఆ టైంలో నీళ్ళు వస్తానే స్నానం చేస్తే ఎలా అంటారు.
ప్రెషర్ మోటార్ ఎంత పడుతుంది sir? Pressure motor
sir starter motor ఒక లక్ష ఇరవై వేలు sir. Tex motor twenty five H P seventeen ఇది వచ్చి.
స్టార్టర్ మోటార్ వరకు నేను చూసుకుంటాను సార్. ఈ సందర్భంగా ఒక చెయ్యి వేద్దామనే ఉద్దేశంతో స్టార్టర్ మోటార్ వచ్చేసి తప్పకుండా నా సైడ్ ఇంకా నేను చూస్తాను.
దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న, గుండె గుండెకు అండగా నిలువగా ముందుకు వచ్చర శంకరన్న, షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న.